హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మన తిరుపతిలో స్మార్ట్ బజార్ ఉంది కదా, స్మార్ట్ బజార్ పక్కన మెక్డొనాల్డ్స్, మెక్డొనాల్డ్స్ పక్కన ప్యాంటలూన్స్, దాని పక్కనే మ్యాక్స్. నేను మ్యాక్సిమం మ్యాక్స్లోనే షాపింగ్ చేస్తానండి, ఎందుకంటే రీజనబుల్ ప్రైజు, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, బ్రాండెడ్ చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా అన్ని మోడల్స్, కిడ్స్ వేర్ కానీ అందరివి చాలా బాగుంటాయండి మ్యాక్స్లో. నేను మ్యాక్సిమం మ్యాక్స్లోనే ఎక్కువ షాపింగ్ చేస్తాను. నిన్న ఫస్ట్ క్రైకి వెళ్ళాను కదండి, నాకు ఎందుకో అక్కడ కాస్ట్ హెవీగా ఉంది, అంత కలెక్షన్ అయితే ఏం లేదండి. నేనైతే వన్ పేరు కొన్నాను ఫస్ట్ క్రైలో. ఇంక సరే మ్యాక్స్కి వచ్చేసాను. మ్యాక్స్లో అయితే కొన్నానండి బాబుకి, చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజు, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి కిడ్స్ వేర్కి అయితే. మీరు మీ పిల్లలకి మ్యాక్స్లో ట్రై చేయండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. చూడండి, అన్నీ హ్యాండ్ బ్యాగ్స్ కాడ నుంచి మనకు అన్నీ హెయిర్ బ్యాండ్ కాడ నుంచి. మా బాబు చూడండి ఆ మూల ఆడుకుంటూ ఉన్నాడు, వాడు ఎప్పుడు మ్యాక్స్కి వచ్చినా అక్కడ ఆడతాడు. ఇక్కడ చూడండి, స్కార్ఫ్ కొన్నానండి నేను ఒకటి. నేను ఎప్పుడు మ్యాక్స్కి వచ్చినా స్కార్ఫ్ కొనే అలవాటు నాకు ఒకటి ఉంది. నేను ఒకటి ఒకటి తీసుకున్నాను, చాలా బాగుంటుంది అయితే స్కార్ఫ్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. చూడండి, టాయ్స్ కూడా ఉంటాయండి, టాయ్స్ కానీ ఫుట్వేర్ కానీ అన్నీ బాగుంటాయి మ్యాక్స్లో. ఓకేనా అండి, మీరు ట్రై చేయండి మ్యాక్స్కి వెళ్ళి, చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. మా బాబుకి అయితే షాపింగ్ అయిపోయింది బర్త్డేకి, డిసెంబర్ సెవెంటీన్త్ వాడి బర్త్డే. ఇంక సరే షాపింగ్ అయిపోయింది. ఇంక సరే ఇంకా చాక్లెట్స్ రిటర్న్ గిఫ్ట్ కొనాలి కదండి. ఇంకా ఈ ఇంకా టుమారో అయితే నేను ఇంకా చాక్లెట్స్ రిటర్న్ గిఫ్ట్ కొనడానికైతే వెళ్తున్నాను. టుమారో అయితే అజ్ఫన్ ఉందండి, అక్కడ అన్ని చాక్లెట్స్ చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. నేను అది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. అజ్ఫన్లో డ్రై ఫ్రూట్స్ కాడ నుంచి, డ్రింక్స్ కాడ నుంచి, చాక్లెట్స్ కాడ నుంచి అన్నీ ఉంటాయండి, నేను చూపిస్తాను.
వచ్చేదా మొబైల్? కార్డ్ అని అంటే నేను తీసేస్తాను.
మీకు కావాలంటే వెళ్ళొచ్చు. అజ్ఫన్లో చాక్లెట్స్ చాలా బాగుంటాయి. పిల్లలకి బర్త్డే అంటే నేను ఎప్పుడూ అక్కడే కొంటాను. ఓకేనా అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.
అఖిల్. ఓ.